నమస్తే. డయాబెటీస్ ఆరోగ్య విజ్ఞానం. ఇప్పుడు మనకి ఖర్చు అయ్యే క్యాలరీసు ఒక 1800 క్యాలరీస్ ఇచ్చే ఆహార ప్రణాళిక గురించి చెప్తాను. ఈ వివరాలు నేను రాసిన మధుమేహంపై విజయపదం పుస్తకంలోవి. ఆదర్శంగా ఉండాల్సిన బరువు లెక్క వేసుకుని ఆ బరువులో కిలోకి 30 క్యాలరీస్ చొప్పున లెక్క వేసుకుని ఆ దినంలో అన్ని క్యాలరీస్ ఇచ్చే ఆహారం తింటే సరిపోతుంది. ఇప్పుడు ఖర్చు అయ్యే క్యాలరీస్ చూడండి. మనం నడిస్తే మెల్లగా నడవటం గంటకి 200 క్యాలరీస్, వేగంగా నడవటం గంటకి 450 క్యాలరీస్, మెల్లగా పరిగెత్తడం గంటకి 540 క్యాలరీస్, వేగంగా పరిగెత్తడం గంటకి 540 క్యాలరీసు, వేగంగా పరిగెత్తడం గంటకి 570 క్యాలరీస్. అంటే మెల్లగాకి వేగంగాకి 30 క్యాలరీస్ తేడా ఉంది. తేలికైన వ్యాయామం 170 క్యాలరీస్, ఒక మాదిరి వ్యాయామం 290 క్యాలరీస్, కష్టమైన వ్యాయామం బరువులు ఎత్తడం లాంటివి 600 నుంచి 650 క్యాలరీస్ వరకు ఉంటాయి. ఆటలు ఇంకా మంచివి. బ్యాడ్మింటన్ గంటకి 270 క్యాలరీస్, ఈత గంటకి 500 క్యాలరీస్, గోల్ఫ్ గంటకి 333 క్యాలరీస్, టెన్నిస్ గంటకి 450 క్యాలరీస్. ఈ ఖర్చు చేసినవి మనకు శరీరంలో కొవ్వు ప్రమాణాలు తగ్గించి మన బరువు తగ్గిస్తాయి. ఇప్పుడు ఆహార నియమాల పట్టిక చూడండి. డయాబెటిక్లో రోగులలో మాంసాహారులకి 1800 క్యాలరీస్ ఇచ్చే ఆహార ప్రణాళిక. వాడవలసిన నూనె కొవ్వులు మాత్రం 30 గ్రాములే ఈ వంటల్లో. ఉదయం 7 గంటలకి బ్రేక్ఫాస్ట్ ఆహారం, టీ చక్కెర లేకుండా లేక కాఫీ ఒక కప్పు 25 క్యాలరీస్. ఉదయం టిఫిన్ 8 గంటలకి 2 ఇడ్లీ లేదా 2 బ్రెడ్ ముక్కలు, ఒక గుడ్డు ప్లస్ ఒక గ్లాసు పాలు చక్కెర లేకుండా 130 క్యాలరీస్. ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు ఒక పండు 100 గ్రాములు. మధ్యాహ్న భోజనం 12, 2 గంటల వరకు 3 పుల్కాలు 210, హాఫ్ గిన్నె అన్నం, హాఫ్ గిన్నె పప్పు, ఒక గిన్నె కాయగూరలు, వంకాయ బంగాళదుంప, ఒక గిన్నె క్యాబేజీ ప్లేట్ సలాడ్, కాయగూరల ముక్కలు, చక్కెర లేని టీ. మధ్యాహ్నం టిఫిన్కి ఒక గిన్నె ఉప్మా, ఒక గిన్నె పెరుగు మేగడలేనిది 180 క్యాలరీసు. రాత్రి భోజనంలో 3 పుల్కాలు అంటే 210 క్యాలరీసు, హాఫ్ గిన్నె అన్నము, ఒక ప్లేట్ సలాడు, ఒక గిన్నె చికెన్ కర్రీ 200 క్యాలరీస్ ఉంటుంది. ఒక గ్లాసు మజ్జిగ 30 క్యాలరీస్ ఉంటుంది. రాత్రి పడుకునే ముందు ఒక కప్పు పాలు షుగర్ లేకుండా 80 క్యాలరీస్. మొత్తం 1840 క్యాలరీస్ ఉన్నాయి. ఈ చార్ట్సు డౌన్లోడ్ చేసి పెట్టుకోవచ్చు, లేదా ఒక క్వాలిఫైడ్ డైటీషియన్ మీకు సలహా ఇస్తారు. ఇది ఉదాహరణకే చెప్తున్నాను. ఒక గిన్నె లేక కటోరీ అంటే 100 గ్రాములు, ఒక గ్లాస్ అంటే 200 మిల్లీలీటర్లు, మిల్లీలీటర్ అంటే ఒక లీటర్ అంటే 1000 మిల్లీలీటర్స్, అర లీటర్ అంటే 500 మిల్లీలీటర్స్, పావు లీటర్ అంటే 250 మిల్లీలీటర్స్, ఒక టీ స్పూన్ అంటే 5 మిల్లీలీటర్స్, ఒక టేబుల్ స్పూన్ అంటే 15 మిల్లీలీటర్స్, 30 చుక్కలు 1 మిల్లీలీటర్ అవుతుంది. ఇంటింటికి కప్పులు, గ్లాసులు, కొలతలు వేరువేరుగా ఉండొచ్చు. కాబట్టి ఈ వివరాలు ఇస్తున్నాను. అలాగే వండే పద్ధతి, నూనె వేయటం బట్టి క్యాలరీస్ విలువ అటు ఇటుగా ఉంటుంది.